శుభోదయం అండి. ఈ రాబోతుంది సెప్టెంబర్ మాసం. సెప్టెంబర్ మాసంలో మన మకర రాశి వాళ్ళ ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. మకర రాశి అంటే ఉత్తరాషాఢ మొదటి పాదం అంటే వెళ్ళిపోతే రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల వాళ్ళు మాత్రం మకర రాశికి వారు వస్తారు. వీళ్ళందరికీ కూడా సెప్టెంబర్ నెలలో గ్రహ సంచారం మాసాదిగా చాలా బాగున్నాయి. అంటే మాసం మొదట్లో ప్రయత్నాలను వేగవంతం చేసుకుంటారు. వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఆటంకాలు అధిగమించగలుగుతారు. భూమి వాహనాలు కొనుగోలు ఏర్పాట్లు చురుకుగా సాగుతాయి. సోదర వర్గాల రాకపోకలు కూడా మీకు పెరుగుతాయి. రుణ సమస్యను కూడా తగ్గించుకునే ప్రయత్నాలు చేసుకుంటారు ఈ నెలలో. అలాగే ఈ మకర రాశి వారికి నెలలో ఒడిదుడుకులు చిన్న చిన్నవి ఉంటాయి. ముఖ్యంగా ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి. కొలెస్ట్రాల్ పెరగటం కానీ, ఒబెసిటీ బరువు పెరగటం కానీ, కడుపులో సమస్యలు రావటం కానీ ఇబ్బందులు పెట్టవచ్చు, అజీర్తి లాంటివి. ఆహారం బ్యాలెన్స్డ్ డైట్గా చేసుకోండి. వ్యాయామం విషయంలో శ్రద్ధ చేయండి. పోషక విలువలున్న ఆహారం తీసుకోండి, మితాహారంగా తీసుకోండి. క్రమం తప్పకుండా వ్యాపారం చేస్తూ ఒత్తిడులను తగ్గించుకుంటూ మనస్సును ప్రశాంతపరుచుకున్నప్పుడు ఈ హెల్త్ డిజార్డర్స్ తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే ఈ ప్రొఫెషన్ పరంగా, కెరీర్ పరంగా తీసుకుంటే ఉద్యోగపరంగా నెల ప్రారంభంలో కొన్ని మార్పులు, బదిలీలు జరగవచ్చు. ఇది కొంత ఆందోళన కలిగించినా చివరికి మంచి ఫలితాలే వస్తాయి. ఈ మార్పును ధైర్యంగా ఎదుర్కొని వాటి నుండి నేర్చుకోవడానికి ప్రయత్నించండి. అనవసరమైన రారయాలు, రాజకీయాల జోబులు, గాసిపుల జోలికి పోకుండా ఉంటే మంచిది. చక్కగా కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి, సహోద్యోగులతో మంచి సంబంధాలు పెంచుకోవటానికి, ఈ ఇన్నోవేటివ్గా క్రియేటివ్ చేసుకోవడానికి మంచి అనుకూలమైంది కాబట్టి ఆ ఆపర్చునిటీని మీరు వదులుకోవద్దు. ఉద్యోగంలో స్థిరత్వం పెరిగే అవకాశం కనిపిస్తోంది. కార్యాలయంలోని కొన్ని మార్పులు జరగవచ్చు. బహుశా మీరు ఊహించిన విధంగా ఉద్యోగం మారాల్సి రావచ్చు. ప్రస్తుతం ఉన్న ఉద్యోగంలోనే కొనసాగుతూ మంచిది. మీరు ప్రస్తుత ఉద్యోగంలో మరింత బాధ్యతలు తీసుకోవటానికి, కొత్త ప్రాజెక్టులు టేకప్ చేయడానికి, మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవటానికి ఇది ఒక ఆపర్చునిటీగా భావించి పాత దాంట్లోనే కొనసాగుతూ నిలబడటం మీకు శ్రేయస్కరం. ఇక విద్యార్థులకు ఈ నెలలో చాలా అనుకూలంగా ఉంటుంది. శుక్రుడు కానీ బృహస్పతి కానీ ప్రభావం చదువులో మంచి ఫలితాలు ఇస్తాయి. పరీక్షల్లో అనుకున్న విజయం సాధిస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవటానికి ఆసక్తిగా ఆ సమయంలో బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని మీ ఆసక్తిగా ఉన్న విషయాలను మరింత అధ్యయనం చేయటం మంచిది. కొత్త కోర్సులు చేయండి, మీ జ్ఞానాన్ని విస్తృతపరుచుకోండి. మీకు అనుకూలమైన సమయం.
కుటుంబ జీవితానికి వచ్చేసరికి ఏంటంటే ఫ్యామిలీ లైఫ్లో పెద్దగా మార్పులు లేకుండా మామూలుగానే సాగిపోతుంది. ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ఆదాయం కూడా కొద్దిగా ఒడిదుడుకులు ఉంటూ ఉంటాయి. డబ్బు విషయంలో జాగ్రత్త విషయం, పొదుపు చేయటం చాలా అవసరం. అవసరమైన ఖర్చులు తగ్గించుకో, అనవసరమైన ఖర్చులు తగ్గించుకుని బడ్జెట్ను ప్లాన్ చేసుకుంటూ ఉంటే జాగ్రత్తగా ఉండటం మంచిది. మీరు ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవటానికి ఈ మాసం మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా ఈ నెలలో కొంత హెచ్చుతగ్గులు అనేవి ఉంటూ ఉంటాయి. శని తిరోగమనం వల్ల, రెట్రాస్పెక్టివ్ వలన మీకు ఏంటంటే సూర్యుడి ప్రభావంలో కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తగినంతగా విశ్రాంతి తీసుకోండి, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి, ఒత్తిడిని తగ్గించుకుని మనసులో ఏది పెట్టుకోకుండా యోగా, ధ్యానం వంటివి చేయడం వలన మానసిక ప్రశాంతత ఎప్పుడైతే వస్తుందో ఆరోగ్యం కూడా మీకు మెరుగుపడటానికి ఆస్కారం. ఇక ఈ పరిహారంగా ఏంటంటే శనివారం రోజున చక్కగా హనుమంతుడిని ప్రార్థన చేయండి, శనేశ్వరుని పూజ చేయండి, హనుమత్ స్తోత్రాన్ని పఠించండి. శని ప్రభావం కలిగే ఇబ్బందులు తగ్గిపోవటానికి, మనసుకు ప్రశాంతతనివ్వటానికి ఇది సహాయపడుతుంది. ఇక ఓవరాల్గా చూస్తే మొత్తం మీద ఈ నెలలో మకర రాశి వారికి కొన్ని సవాళ్లను తెస్తున్నట్టే ఉంటుంది. కానీ వాటిని ఓర్పు, నమ్మకంతో ఎదుర్కొన్నప్పుడు ఏంటంటే అత్యధికంగా విజయం సాధిస్తారు. సానుకూల దృక్పథంతో ముందుకు సాగటం ముఖ్యం. మీ సామర్థ్యాలపై నమ్మకం ఉంచి కష్టపడి పనిచేస్తే మీరు ఈ నెలలో విజయం సాధించగలుగుతారు. కనుక ఏంటంటే ఓవరాల్గా ఈ రాశి వాళ్ళకి మనకి బ్రహ్మాండంగా ఉంది. అలాగేంటంటే ఈ మాసాంతంలో వచ్చేసరికి, ఈ నెలాఖరికి వచ్చేసరికి ఆర్థిక విషయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, ఊహించని ఖర్చులు, పెరుగుతున్న ధరలు ఆందోళన కలిగిస్తున్నప్పటికీ కూడా ఇంటిలో మార్పుల వల్ల కలిగే ప్రయోజనాలు ఆలస్యంగానే శుభంగా కలుగుతాయి. కాబట్టి ఓపిక పట్టి కొద్దిగా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నిస్తే చాలు, అన్నీ సక్రమంగా జరిగిపోతాయి. ఈ ఆత్మీయులతో కలవటం మనసు హాయినిస్తుంది. వారితో హాయిగా గడపడం, మీ భావోద్వేగాలను వారితో పంచుకోవటం ద్వారా మానసిక ఒత్తిడిని కూడా తగ్గించుకోవచ్చు. పనులను ఏకాగ్రతతో పూర్తి చేస్తారు. మీ పనిపై దృష్టి పెట్టడం, పనులను చిన్న చిన్న భాగాలుగా విభజించడం, సమర్థవంతంగా పూర్తి చేయడం సహాయపడుతుంది. ముఖ్యమైన పత్రాల్లో మార్పు సానుకూలంగా ఉంటాయి కాబట్టి ఏదైనా చట్టపరమైన, ఆర్థికపరమైన పత్రాలను పరిసమీక్షించడానికి మంచి సమయంగా ఉంటుంది. దీన్ని ఉపయోగించుకోండి. ఇతరుల విషయాల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జోక్యం చేసుకోవచ్చు, ఇంటర్ఫీర్ కావద్దు. అనవసర సంఘర్షణలు కానీ దారితీస్తుంది, మీ మానసిక అశాంతికి దెబ్బ కొడుతుంది. కాబట్టి ఆ పనులు మాత్రం చేయబాకండి. అలాగే కొత్త అలవాట్లు కానీ వ్యాయామం కానీ నేర్చుకోవటం మంచిది. ఆసక్తి కలిగించి కొత్త హాబీలు నేర్చుకోవటం, మీ సృజనాత్మకతను వ్యక్తీకరించడం ఉండవచ్చు. మీ గౌరవానికి భంగం కలిగించే సంఘటనలు జరగవచ్చు. కాబట్టి అప్రమత్తంగా ఉండి సరిహద్దులను పాటిస్తూ ఆ గౌరవిస్తూ ఎదుటి వాళ్ళని ఆ లిమిటేషన్ పాటించండి. అలాగే వారి మద్దతుకు స్వీకరిస్తూ ఉండండి, పక్కవారిది ఇంటర్ఫీర్ కాకుండా చూసుకోండి. అవకాశాలను వెంటనే అందిపుచ్చుకునేలాగా ఉండడం చూసుకోండి. కొత్త అనుభవాలను స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. వ్యాపార అభివృద్ధి పెరుగుతాయి. ప్రస్తుత వ్యాపారంలో కొనసాగించడమే మంచిది. అలాగే మీరు ఇంకా ఉన్న వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడానికి, ఉన్న ఉద్యోగాన్ని డెవలప్ చేసుకోవడానికే పాటుపడండి. అలాగే ఉపాధ్యాయులు ఏకాగ్రత, సమయపాలన పాటించాలి. మీ ఉత్సాహాన్ని పెంచడంలో, మీ లక్ష్యాలను సాధించడంలో ఇది సహాయపడుతుంది. కొత్త ఉపాధి మార్గాల కోసం ప్రయత్నించడం తప్పులేదు, కానీ ఉన్న ఉద్యోగాన్ని నిలబెట్టుకోండి. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికే మ్యాక్సిమం ప్రయత్నించండి. ఆసక్తికి సంబంధించింది తో ఆస్తి తగాదాలు ఏమైనా ఉన్నప్పుడు సంయమనంతో పాటించండి. పెండింగ్లో ఉన్న చట్టపరమైన విషయాల్ని పరిష్కరించుకోవడానికి మంచి అనుకూలమైన సమయం. అలాగే కొన్ని సవాళ్లను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. సానుకూల దృక్పథంతో, మీ ప్రియమైన వారి మద్దతుతో, వారి అండజలనంతో వీటిని అధిగమించవచ్చు. వ్యక్తిగతంగా మరియు వృత్తిపరంగా కూడా మంచి వృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశం మీకు ఈ నెలలో ఉంది. ఓవరాల్గా చెప్పుకోవాలంటే ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడా మీ రాశి వారికి మంచి అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుని మంచి అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. అలాగే ఇంకా చెప్పాలంటే ఈ చిన్న చిన్న పరిహారాలు ఏమన్నా అవసరమైనప్పుడు ఏంటంటే మీకు ప్రధానంగా ఏంటంటే సోమవారం నాడు కనుక శివుడికి అభిషేకం చేయించడం మంచిగా వస్తుంది. అలాగేంటంటే ఈ ఎర్రని రవికూడతోనూ ఎర్రని పూలతోనూ అమ్మవారికి ప్రార్థన చేయటం కూడా మంచి ఫలితాలను పొందవచ్చు. అలాగే పార్వతీదేవి అనుగ్రహం వల్ల ఆరోగ్యాన్ని పెంచవచ్చు. అలాగే ఆరోగ్యం భాస్కరాదిత్యం అన్నారు కాబట్టి సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వటం వల్ల ఉదయాన్నే మనకి డి విటమిన్ వచ్చే టైంలో ఉదయాన్నే సూర్యుడికి ఎదురుగా నుంచుని అర్ఘ్యం ఇవ్వటం అనేది కూడా ప్రధానంగా మీరు ఈ నెలలో చేయటం అనేది ప్రధానంగా మీకు ఉపయోగపడుతుంది. కనుక ఓవరాల్గా చూసుకున్నట్టయితే మీ రాశి వారికి చక్కగా ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడా అన్నీ పట్టిందల్లా బంగారంగానే ఉంటుంది. కాకపోతే ఇతరుల సహాయం తీసుకునేటప్పుడు చక్కగా సహాయం ఉపయోగపడుతుంది, కానీ ఇంటర్నల్ విషయాల్లో ఇంటర్ఫియర్ కాకుండా చూసుకుంటే మీకు చాలా మెరుగవుతుంది. ఈ చిన్న చిన్న అమ్మవారి పూజ కానీ శివయ్య పూజ కానీ చేసుకుంటూ సూర్యుడికి అర్ఘ్యం ఇస్తూ ఉన్నట్లయితే మీకు ఈ నెలంతా కూడా ఓవరాల్గా పర్ఫెక్ట్గా నడుస్తుందని చెప్పేసి మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.